ఇదంతా ఒక పెద్ద బండ. ఈ పక్కన చూస్తే ఇదంతా చెరువు. బండ మీద తవ్వుకున్న చేపల చెరువు దగ్గర మనమున్నాం. అసలు ఈ బండ మీద చేపల చెరువు ఎందుకు తవ్వుకున్నారు, ఏ ఆలోచనతో ఇట్లా చేశారు, ఏమేం చేపలు ఇందులో పెంచుతున్నారనే పూర్తి స్థాయి విషయాన్ని ఈ చేపల చెరువు తవ్వుకున్న రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Nalgonda District కేతేపల్లి మండలంలోని తుంగతుర్తి గ్రామం. ఇది తుంగతుర్తి పక్కనే చిన్న గూడెం. ఇది శ్రీనివాస నగర్ అంటారు, దీన్ని తోడేల బండ అని కూడా అంటారు. ఈ గూడాన్ని ఒక 4-5 ఇండ్లు మాత్రమే ఉన్నాయి. ఈ సమీపంగా భూములున్న రైతులందరూ ఇక్కడ ఇల్లు నిర్మించుకొని ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళ చెరువు వద్ద మనం చేపల చెరువు వద్ద ఉన్నాము. ఇదంతా కూడా పెద్ద బండ. బండ మీదనే చేపల చెరువు తవ్వుకున్న రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు సోమసాని వెంకటరెడ్డి గారు. వారితో మాట్లాడదాం. ఎంత భూమి ఉంటుంది, ఎందుకు ఈ బండనంతా చెరువు మాదిరిగా చేసుకున్నారు, ఎట్లా చేసుకున్నారు? చాలామంది రైతులకు ఆ పట్టా భూముల్లో అంటే వ్యవసాయ భూముల్లో ఇలాంటి బండలు వచ్చినా కూడా వాటిని ఏ విధంగా ఉపయోగపడవు అనేది చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే వీళ్ళు మాత్రం ఈ బండంతా చాలామంది తీసుకుపోతే దీన్ని చేపల చెరువు చేసుకున్నారని చెప్తున్నారు. ఇది ఎట్లా చేసుకున్నారు, ఎన్నాళ్ళుగా ఏ ఏ చేపలు పెంచుతున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఏమేం పంటలు సాగు చేస్తారు?
మేము వరి ఈ చేప ఈ బండ మీద వరకు చేపలనే సాస్తామండి.
ఈ బండ మీద చేపలే మొత్తం.
చేపలు ఏం
ఇదంతా బండేనా? ఇంక ఇది లోపల కూడా బండేనా?
అంతా బండేనండి.
ఇప్పుడు ఈ కిందికి చూస్తే కూడా బండే ఉంటుందా ఇంట్లో మొత్తం అక్కడ దాకా?
బండే మొత్తం బండే. అక్కడ దాకా బండే, ఇటు పక్కకు కూడా బండ ఉంది.
ఇటు పక్క కూడా ఉంది ఇంకా.
ఇంకా పైకి ఉన్నదేమో బూడ పోసినాము, బూడ పోసి పొలం చేస్తున్నాము.
ఆహాహా.
లోదొట్టు ఉన్న దాని వరకు చేపల చెరువు చేస్తున్నాం.
లోతట్టుకున్న దానికేమో చేపల చెరువు, పైన కూడా బండ ఉందా మీకు?
చేపల చెరువు పైన బండ ఉంది, బూడ పోసినాం.
ఆహాహా. మట్టి పోపించిరా అందులో?
అది కూడా పొలం మట్టి
చెరువు మట్టి అవి ఇవి తెచ్చుకొని పోసుకొని.
పోసుకొని పొలం చేసుకుంటున్నాం.
ఇది ఎన్ని ఎకరాల భూమి? ఇది సుమారుగా 2 ఎకరాలు ఉంటుందా?
ఇది 2 ఎకరాలు ఉంటుందండి.
2 ఎకరాలు ఎన్నేళ్ల నుంచి బండ ఉండే దీంట్లో?
ఎప్పటి నుంచో ఉండేదండి, మా తాతల కాడి నుంచే ఉండేది.
మీ తాతల కానుంచి బండ ఉంది మొత్తం.
బండ ఉండేది, కొట్టి మనిషి లోతు ఉండేదండి.
ఎంత ఎత్తు ఉండేది? ఇంత పైకి ఉండేదా?
పైన భూమి లెవెల్ మీద కూడా మనిషి లోతు ఉండేది.
ఆహా, ఇప్పుడు మనం ఓ ఇప్పుడు ఆ బండ ఇక్కడ గోసిరుగా ఇదంతా, దీని మీద కూడా, దీని మీద నిలబడితే కూడా మళ్ళీ మనిషి అంత ఎత్తు ఉండేదా?
మనిషి
ఈ బండ మీద నిలబడితే కూడా మనిషి అంత ఎత్తు పైకి వచ్చేది.
మనిషి అవును.
అటువంటిది ఈ బండ అంతా మరి ఎక్కడ పోయింది ఈ బండ అంతా?
కొట్టి రాళ్ళకు కంకరకు అప్పుడు ఇప్పుడు కంకర మిషన్ రాకతోలిగా దీని మీద పక్క ఊర్లకు రాయి తరలించేది కంకర.
ఆహాహా, ఇండ్లు కట్టుకునేటోళ్ళకు
అప్పుడు ఒడ్డేర్లు రాయి కొట్టినప్పుడు రాయి కంకర కొట్టి బయటికి తరలిచ్చేది.
వాళ్ళు రాళ్ళు కొట్టేటోళ్ళు ఉండి ఆహాహా, అట్లా అట్లా తీసుకుపోతుంటే తీసుకుపోతుంటే ఇది లోతు అయిపోయింది ఇంక ఇట్లా.
తరలిచ్చి లోతైంది. లోతైంది. కొంత తర్వాత మేము కూడా కొంత కంప్రెషర్ పెట్టి కొంత పక్కకి వేయించాము.
అంటే ఏమన్నా పనికి వస్తుంది అనే ఉద్దేశంతోటేనా? అంటే మీరు అంతకుముందు ఏమన్నా ఖర్చు పెట్టిరా, లేకపోతే మీకేమైనా ఆదాయం వచ్చిందా దీని మీద అప్పుడు బండ కొట్టినప్పుడు?
అప్పుడు బండ కొట్టినప్పుడు కూడా సరే బండ కొట్టి మేము ట్రాక్టర్ ద్వారా వేస్తే మాకు కిరాయిలు వచ్చేది, ఎంతో కొంత పని దొరికేది అప్పుడు.
ఎంతో కొంత పని దొరికేది.
ఆ తర్వాత లోపలికి అయ్యి కొట్ట రాకుండా ఒక వర్షాలు పడంగానే ఎండాకాలం వరకే కొట్టేది.
నీళ్ళు వచ్చేదేమో వాన పడంగానే.
నీళ్ళు వచ్చేసరికి కొట్ట ఇది కాకుండా అయింది. ఇక దానికి మేము వాలుడుగా కట్టబోసినాం, నీళ్ళు వెళ్ళిపోకుండా ఇళ్ళ నుంచి.
నీళ్ళు రాకుండా కట్టబోసిరా? ఓహోహో, ఇళ్ళ నుంచి మళ్ళీ వంపున్న సైడ్ వెళ్ళిపోకుండా కట్టబోసిరు.
వంపున్న ఇగో ఈ జమ్మున కాంచి ఈ కట్టే
ఏది అటు పక్కన? ఇప్పుడు ఇటు పక్కకు.
నీళ్ళు బయటికి వెళ్ళకుండా.
బయటికి వెళ్ళకుండా కట్ట పోసాము.
ఆహాహా.
కట్ట పోస్తే నీళ్ళు ఇక్కడ నీళ్ళు స్టోరేజ్ అవుతున్నాయి. ఒక మనిషి లోతు 5 ఫీట్ల లోతు.
ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది లోతు? అంటే ఇంకా ఇప్పుడు కనపడుతున్న కానీ ఎంత ఉంటాయి లోతు?
ఇప్పుడు కనపడకానించి ఇంకా 4 ఫీట్లు ఉంటాయండి.
4 ఫీట్లు ఉంటాయా? ఆహాహా. ఇప్పుడు ఇది నిండి కొన్ని ఇప్పుడు అంటే మనం ఎండాకాలంకి వచ్చేసినాం, ఇది ఏప్రిల్ దాదాపు వచ్చినాం కాబట్టి తగ్గినాయి. మామూలుగా వానాకాలంలో అయితే ఇంకా కొంచెం ఎత్తు ఉంటాయా?
5-6 ఫీట్లు ఉంటాయి.
ఇంకా 4-5 ఫీట్లు ఈ పైకి దాకా.
5 ఫీట్లు ఉంటాయండి.
ఆహాహా. ఇప్పుడు ఇది ఆ జమ్మి మొలిసిందా మీరు పోపించుకున్న మట్టి?
ఇంకా మేము జమ్మి పోపించింది, ఆ కట్ట పోసింది
ఇళ్ళకి వచ్చిన నీళ్ళు బయటికి వెళ్ళకుండా పోపించారు.
బయటికి వెళ్ళకుండా.
వాన నీళ్ళేనా ఇవన్నీ?
వర్షం నీళ్ళకు నింతాయి. ఎండాకాలం పొలాలు పోయినాక మళ్ళీ మోటారు నీళ్ళు కూడా పెడతాం చేపలు సాదుకునేప్పుడు అవసరం అనుకునేప్పుడు.
ఆహా, మీకు బోర్ ఉంది, బోర్ ఉంది, చుట్టూ అన్నీ కూడా పొలాలేగా మొత్తం.
బోరుంది అవసరం. పొలాల మించి నీళ్ళే వానాకాలం వచ్చి నింతది.
ఆహాహా.
నిండిన తర్వాత మళ్ళీ జనవరి ఫిబ్రవరి దాకా నీళ్ళు అవసరం లేదు. జనవరి ఫిబ్రవరి తర్వాత మార్చిలో వాళ్ళ నీళ్ళు తగ్గితే చేపలు ఉన్నప్పుడు మోటార్ నీళ్ళు పెడతాం.
ఆహాహా. అదేలే, నీళ్లు తగ్గి చేపలు ఉన్నాయి అనుకుంటే మీరు బోరు పెట్టుకొని బోరు తోటి నీళ్లు పెడతారు.
చేప నీళ్ళు పెడతాం.
ఏమేం చేపలు పెంచుతున్నారు దీంట్లో ఇప్పుడు?
బొచ్చే, రవ్వ, గ్యాస్ కట్టు, ఇంకా అంతే 4.
కొన్ని కొరమీన్లు కూడా ఉన్నట్టున్నాయిగా.
కొరమేను, కొరమేను కొరమేను.
ఆహాహా. అంటే ఇవన్నీ పిల్లలు పోసిరా మీరు?
పిల్లలు తెచ్చిపోసినామండి.
ఏట పోస్తారా ఏం ఒకసారి పోసిరా ఫస్ట్లో?
లేదు లేదు, ఏట పోస్తాం.
ఏట పోస్తారా?
ఏట పట్టినాకనే మళ్ళీ అది అవి తీసేసి, ఈ క్రాప్ తీసేసి మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పోస్తాం అన్నట్టు.
ఇప్పుడు ఉత్త బండ ఉంటే మరి వాటికి తిండి ఎట్లా దొరుకుతుంది? ఇలా మళ్ళీ మట్టి పోసిరా ఏమైనా?
మట్టి పోసినామండి, చెర్లుండి తోలుకొచ్చి పోసినాము.
ఏది ఇది అంతా రాయి అంతా కొట్టినాక అప్పుడు ఈ క్వారీలాగా అయింది ఇది మొత్తం లోపలికి.
కోరిలాగా అయినాక మళ్ళీ 100 ట్రిప్పుల మట్టి పరిచినాం. మేత వేస్తాము, గడ్డి వేస్తాము, పచ్చిగడ్డి కోసేస్తాము, వరిగడ్డి పచ్చిగడ్డి వేస్తాము, వరిగడ్డి కూడా వేస్తాము.
ఆహాహా. పచ్చిగడ్డి వేస్తారా ఇలా?
వరి
అంటే ఆ చేపలకు మేత అదేనా?
ఉందండి అక్కడ గడ్డి కట్టలు కూడా కట్టించాము.
ఆడ గడ్డి కట్టలు ఉన్నాయి.
దానికోసమే మనకు పశువులు లేవు మాకు, పశువులు ఏమి లేవు, వాటి కోసమే, వీటి కోసమే.
ఆహా, మీ పశువుల కోసం పెట్టుకున్నాయి కావు, పశువులు ఏం లేవు. ఓకే ఓకే. సో ఇప్పుడు ఆ గడ్డి కట్టలన్నీ అప్పుడప్పుడు ఇప్పి ఇట్లా దీంట్లో చల్లుతారు. అంటే తింటాయా చేపలు? గడ్డి తింటాయా?
తింటే ఇప్పుడు గ్యాస్ కట్ట అనేది లావైంది చూడు, అది గడ్డి, అది మొత్తం గడ్డి తినేది.
పెద్ద పెద్ద లావు ఉన్న చేపలన్నీ గడ్డి తింటాయి అవి.
గడ్డి తింటే వరి గడ్డి వేస్తాం, వేరే ఏమి వేస్తలేము ఇంతవరకు అయితే వేయలేదు.
పచ్చి గడ్డి వేస్తారు, ఊరి గడ్డి వేస్తారు, ఇంకా వేరే ఏమి వేయరా?
వేసి చెప్పలేము కానీ ఇప్పటివరకు అయితే ఏమి వేస్తలేము.
దీని మీద ఎంత ఖర్చు పెడతారు ఏడాదికి మీరు?
మేము పిల్లలకు 50,000 ఖర్చు వస్తుందండి.
50,000 ఖర్చు వస్తుంది. ఎన్ని పిల్లలు తెస్తారు సుమారుగా?
సుమారుగా మేము 5,000 వరకు చేస్తాం.
ఆహాహా. ఇప్పుడు కూడా వేస్తారు వలలు, ఇంకా ఇప్పుడు కొన్ని పడతాయా, ఇంకేమైనా ఉన్నాయా? ఇవాళ బట్టిరా ఇప్పుడు మొత్తం పొద్దున్న నుంచి పడుతురా ఈరోజు?
పెద్ద ఇంకా పడతాయి. పొద్దున్న నుంచి పడుతుంది.
ఎన్ని చేపలు దొరికినాయని అందాజా సుమారుగా?
ఓ 3 క్వింటాలు దొరికాయండి. అంటే మనకు సైజు వచ్చిన కాడికే పట్టినాము, ఇంకా ముందు తీసుకుంటున్నాం.
పెద్ద సైజు వచ్చినాయే తీసుకుంటారు, చిన్న చిన్నవన్నీ మళ్ళీ అలానే వదులుతారు.
చిన్న సైజు వాళ్ళనే వదిలేస్తున్నాం.
ఆహా, అంటే వలలే అట్లాంటివి వేసుకుంటారా?
వలయాలే
ఇప్పుడు ఈ వలలు వేసేటోళ్ళు అందరూ ఎక్కడి నుంచి? వీళ్ళు మీ మనోళ్ళేనా? వీళ్ళు కూడా ఇక్కడ వాళ్ళేనా?
మనోళ్ళే, మన కాడోళ్ళే వాళ్ళు, వాళ్ళ కాడ అన్ని వలలు అన్నీ ఉంటాయి.
ఆహాహా.
మనం పిలిపిస్తే చేప మేమే పెంచుతున్నాం.
అంటే చేపలు మీరే పోసుకుంటారు, చేపలు మీరే పెంచుతారు. ఇప్పుడు ఈ వలలు వేసి పట్టేటోళ్ళని వేరే వాళ్ళని తీసుకొచ్చుకుంటారు, కూలి ఇస్తారు.
వాళ్ళకి ఏమన్నా కూళ్ళు ఇస్తాం అట్లా.
ఆహాహా. కూలి ఇచ్చి చేపలు మీరే అమ్ముకుంటారా?
మేము అమ్ముకుంటాం.
ఎట్లా కేజీ?
కేజీ 150 రూపాయలు.
కేజీ 150 రూపాయలు. అన్నీ అంతేనా? ఒకటే రేటా? 2-3 రకాలు ఉన్నాయి కదా.
అన్నీ ఒకటే రేటు. అన్నీ ఒకటే రేటు.
కొరమీను దొరికితే కొరమీను 300.
కొర్రమీను 300 అండి. ఇదే ఇక్కడనే చుట్టుపక్కల ఊర్లు.
ఎవరు ఎక్కడ అమ్ముతున్నారు మరి మామూలుగా? ఆహా, ఇక్కడ చేపలు పడుతున్నారని ఇప్పుడు ఆ జనం వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ చుట్టుపక్కల ఊర్లోనేనా?
మనకు ఫోన్లలో పెడతాము, లేకపోతే డప్పన్న కొట్టిస్తాము ఊళ్ళే, గ్రూపులలో పెడితే వాళ్ళే వస్తారు.
ఆహాహా. ఏది మీ ఊరు ఇప్పుడు తుంగతుర్తి, కేతపల్లి, చెరుకుపల్లి ఇట్లా చుట్టుపక్కల ఊర్లలో చెప్తే బైకులు వేసుకొని మోటార్ సైకిల్ మీద వచ్చి తీసుకొని పోతారు.
చెరుకు వాళ్ళే వచ్చి తీసుకుపోతారు.
ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళేనా?
వాళ్ళే.
ఆహాహా. ఇవాళ ఎన్ని చేపలు వెళ్ళినాయి? దాదాపు అయిపోయినట్టుగా పట్టడం.
ఇవాళ 3 క్వింటాలు పట్టామండి. చిన్న సైజు రాలేదు, టన్ను టన్నున్నర వెళ్తుంది కానీ సైజు రాకపోవడంలో 3 క్వింటాలు వెళ్ళింది.
3 క్వింటాలు. 3 క్వింటాలు.
దానికి అయితే మళ్ళీ మేత వేస్తాం, ఉన్నది సరుకు ఇంకా.
అంటే ఒక 30,000 40,000 రూపాయల సరుకు వెళ్ళినట్టు ఇవాళ సుమారుగా, అంతేనా?
15,000 అంటే 45,000.
45,000 వెళ్ళినట్టు. కూళ్ళు ఎన్ని ఖర్చు అవుతాయి ఇవాళ? కూళ్ళు అవుతాయి కదా మళ్ళీ వాళ్ళకు
కూళ్ళు ఏముందండి, ఇద్దరు మనుషులు పెట్టాము, ఇద్దరికి 2,000.
2,000. ఇప్పుడు సరే అన్ని ఖర్చులు పోయినా ఒక 40,000 అయితే మనకు మిగులుతాయి.
చెరో 1000, చెరో 1000, చెరో 1000 రూపాయలు 2 కిలోలు చేపలు ఇస్తాం.
ఇట్లా ఎన్నిసార్లు పడతారు మరి సంవత్సరంలో?
2-3 సార్లు పడతాం.
3 సార్లు పడతారా? ఇప్పుడు మనం మార్చి ఎండింగ్ ఏప్రిల్లో ఉన్నాము, ఎండాకాలం. ఇప్పుడు పట్టిరు, మళ్ళీ ఎప్పుడు పడతారు?
మళ్ళీ జూన్లోనో జూలైలో పడతాం.
జూన్లో.
2 మృగశిర కార్తె అప్పుడు.
అంటే జూన్లో అంటే మృగశిర కార్తె అప్పుడు, అప్పుడు చేపలకు డిమాండ్ ఉంటుంది.
అదే
చేపలకు డిమాండ్ ఉంటుంది కాబట్టి ఆ మృగశిర కార్తె అప్పుడు కూడా పడతారు మళ్ళీ.
ఎక్కువ ఎప్పుడైనా మృగశిర కార్తీక పట్టేది, కానీ ఈ సంవత్సరం ఏంటంటే సెట్ కాలేదు.
ఎప్పుడైనా 2 సార్లు పడతారు కానీ ఈసారి చేపలు ఎక్కువ ఉన్నాయని ఇప్పుడు పట్టించిరా?
ఇప్పుడు పట్టించాం సైజు అట్లా.
ఆహాహా. అంటే జూన్లో పట్టినాక మళ్ళీ ఎప్పుడు పడతారు?
జూన్లో పడితే మళ్ళా జనవరి.
జనవరి. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా జనవరిలో పట్టిరా సంక్రాంతి అప్పుడు?
జనవరిలో పట్టలే, జనవరిలో ఈసారి పట్టలేదండి.
పట్టలేదా?
ఈసారి పట్టలేదు.
సంవత్సరంలో 2 సార్లు పడతారు.
రెండు సార్లు పడతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా చేపలు పెంచుతారు దీంట్లో?
8 సంవత్సరాలు అవుతుందండి.
8 సంవత్సరాలు అవుతుందా? అంతకుముందు ఖాళీగానే ఉండేది ఇదంతా.
అంతకుముందు ఖాళీగానే ఉండేది, నీళ్ళు వచ్చేది పోతుండేది, ఏ పశువులు అవి తాగేది అప్పుడు ఇక ఉన్న నీళ్ళు అట్నే గుంజుకపోయేది.
నీళ్ళన్నీ గుంజుకపోయేది, మళ్ళీ మళ్ళీ వానకాలం వస్తే మళ్ళీ నీళ్ళు వచ్చేది,
కట్టలేక వాళ్ళున్న బడి వెళ్ళిపోయేది.
ఇట్లా పొలాల మీదంగా అట్లా పోయేది.
కొద్ది గొప్ప ఉంటే ఆ కొద్ది గొప్ప ఉన్నాయి ఎండాకాలం గుంజుకపోయేది. మళ్ళా
ఇట్లా 8 సంవత్సరాల నుంచి దీన్ని కట్ట పోసుకొని ఈ జర నీళ్ళు నిలబడతాడు చేసి చేపలు వేసిపిస్తారు ఇలా.
చేపలు వేస్తున్నామండి.
పర్లేదా? ఎంత ఆదాయం వస్తుంది సుమారుగా ఈ 2 ఎకరాలు అంటే సుమారుగా ఉంది కాబట్టి?
2 ఎకరాలలో 1.5 లక్షలు వస్తాయండి.
వరిసేను వేసిన దానికంటే ఇదే మంచిగా ఉన్నట్టుంది కదా జర. వరిసేను వేస్తే ఎంత మిగులుతాయి ఒక ఎకరం మీద సుమారు?
లక్షలు ఎకరానికి మంచిగా పంతే 50,000 వస్తాయి. కారుకి 50 అంటే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు వస్తాయి.
లక్ష. కానీ ఖర్చు లేదు మరి, పెట్టుబడి చాలా ఉంటుందిగా.
ఖర్చు ఉంటుంది.
అదే సగం సగం ఖర్చు వస్తుంది.
మళ్ళీ సగం దాదాపు అటు ఇటు పెట్టుబడి పోతుంది.
అవును,
సగం పోతే అంటే ఒక 50,000 మిగులుతున్నాయి. సంవత్సరం మీద 2 పంటలు పండించినా కూడా 50,000 మిగులుతాయి.
50,000 50,000 మిగులుతుంది.
మంచి మంచి దిగుబడి వస్తే.
అదే మరి
కొంచెం అటు ఇటు అయితే 40,000 వస్తాయి. ఇప్పుడు దీని మీద 1,00,000 రూపాయలు అయితే మిగులుతున్నట్టేనా?
1,00,000 రూపాయలు అయితే మిగులుతుంది.
ఆహా, వేరే కొరమీను కూడా మీరు తెచ్చిపోస్తారా? పిల్లలు తెచ్చిపోస్తారు.
కొరమేను కూడా తెచ్చిపోస్తామండి, తెచ్చిపోస్తాం.
పర్లేదా, మంచిగానే బతుకుతున్నాయా మరి?
మంచిగానే బతాయండి, మంచిగానే బతాయి.
బురద బురద ఉండాలి కదా అవి, అంటే కొంచెం ఉందా?
Korramenu బురద ఉండాలి.
ఇప్పుడు ఎంత లోతు ఉంటుంది ఇలా అడుగున బురద అంటే? మోకాలు దిగబడదు, ఇంత పోద్దా?
2 ఫీట్లు ఉంటుంది, 2 ఫీట్లు ఉంటుంది, 2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్లు ఉంటుంది, ఈ తొడల దాకా వస్తుంది మనిషి నిలబడితే.
2 ఫీట్లు అంటే ఇక్కడికే వస్తుందండి.
కిందికేనా? ఆహా, మోకాల వరకు.
వీడికంటే 3, వీడికి వస్తే 3, ఇక్కడికి వస్తుంది కిందికే.
మోకాల కంటే కిందికే.
2 ఫీట్లు ఉండి వస్తుంది, 2 ఫీట్లు ఉంటుంది.
ఆహా, దొరుకుతాయా మరి మళ్ళీ పట్టినప్పుడు అన్ని చేపలు? కొన్ని మళ్ళీ అలా మిస్ అయ్యి అలానే పడి మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరానికి పెరుగుతుంటాయి ఇక.
అన్న ఒకటి జారిపోతే జారిపోతాయి. మా వచ్చే సంవత్సరం నెక్స్ట్ సంవత్సరం లావు అవుతాయి, అప్పుడేం దొరుకుతాయి ఇక.
మీరు చిన్నప్పటి నుంచి చూసినారు కదా మీ ఈ బండనైతే, అప్పుడు ఏ ఉపయోగం కలగలే.
అప్పుడేం ఉపయోగం లేదండి.
రాళ్ళు రప్పలు వీళ్ళు కొట్టుకపోవడం అప్పుడు.
అప్పుడు
ఇప్పుడన్నా రాళ్ళకు విలువ వచ్చింది కానీ అప్పుడు ఇంత విలువ కూడా లేనట్టుందిగా.
అప్పుడు అవును అవును.
ఇప్పుడైతే రాళ్లకు
ఇప్పుడు కూడా ఏం విలువ లేదండి. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు క్రషర్ మిషన్ ఉన్న కానీ రాయి విలువ
విలువ, దూరం పోయాలంటే ఖర్చు.
ఈ దూరం మోసుకపోరుగా.
అవునవును
వాళ్ళు ఏమన్నా కోరి పెద్ద గుట్టు ఉన్న కానీ పెడతారు.
అవునవును. చిన్న చిన్న కాడ పెట్టాలంటే పెట్టలేరు.
అదే
కానీ ఇది మంచిగా అనిపించింది మరి మీకు. అంటే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తురా అంటే ఎట్ట బాగా చేసుకురు మీరు చెరువు ఎట్ట చేసిరని, బండ మీద చేసిరు కదా అని
ఏం లేరు అంటే గిట్నే పలచ పలచగా వస్తారు, పెద్దగా ఏం రారు.
చేపలకు వచ్చిన వాళ్ళు వాళ్ళు అడుగుతారు.
చేపలకు వచ్చి అడుగుతారు అంతే.
చేపలు అయితే ఈయనే అమ్మేస్తారు ఎప్పుడైనా, వేరే దూరం తీసుకుపోవడం అనేది కూడా ఏం లేదు.
ఈయన దూరం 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 ఏం తీసుకోపోము.
మంచిగానే ఉంది మీకైతే ఆదాయం కూడా. ఇప్పుడు మళ్ళీ ఇటు పక్కకు చిన్న ముక్కలాగుంది ఏంది ఇది? అది కూడా ఇంట్లోనేనా? 2 ఎకరాలలోనేనా?
ఇది 2 ఎకరాలు
కొలిసిరా ఎప్పుడన్నా? ఇదంతా సుమారు 2 ఎకరాలు అనుకోవడమేనా?
సుమారు అనుకోవడం వరకే, కొలిసింది అయితే ఏం లేదు.
కొలిసింది అయితే ఏం లేదు. ఇంకా కూడా కొంత ఇది మళ్ళీ ఇదంతా బండే ఉన్నట్టుంది, ఇది కూడా తీస్తే కానీ ఇంకా చేపలు కూడా ఎక్కువ పెట్టినా జర అటు ఇటు ఉంటుందేమో.
ఎక్కువ పడతాయి. అవును అవును
ఇప్పుడు మరి ఇళ్ళ రాళ్ళు రప్పలు ఏమన్నా లేవా?
ఉన్నాయండి. ఉన్నా కానీ రాళ్ళు చేపలకి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఆహా, వలలు వేసినప్పుడు తీసినప్పుడు కాళ్ళకు కోసుకపోవడం అట్లా అవుతుంటాయి కదా.
వలలు వేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఈ చేప పట్టడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి నీళ్ళు ఓడిపిస్తేనే
నీళ్ళు ఓడిస్తేనే మనం పట్టుకోవడానికి వస్తుంది.
చేప అవకాశం
నీళ్ళు మీకు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి నీళ్ళు కూడా లేని కాలంలో కూడా పెట్టుకోగలుగుతారు.
పెట్టుకోగలుగుతారు.
పక్కనే కాలువ, మూసి కాలువలాయి, ఆ నీళ్ళు వస్తాయి.
మోసీకాలం
మళ్ళీ మీకు బోర్లు కూడా.
ఆ నీళ్ళేం రావండి ఇక్కడ. ఇటు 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 బార్గంత లేదు.
ఆహా, ఇటు సైడ్ రాదా? మీ ఊరు అవతలంగా ఉన్నట్టుంది కాలువ అయితే.
ఇప్పుడు ఈ కాలువ ఉందా, అటు కింది పక్క పొలాలు పారుతాయి, ఇటు బారవు. ఇవన్నీ మోటార్లతోని బోర్ బోర్ల కింద బోర్ నీళ్ళే.
ఇవన్నీ బోర్ల కింద వ్యవసాయమేనా? ఆహా, మీకు కూడా బోర్ నీళ్ళే మీ వ్యవసాయానికి. ఏది వరిసేను పండిస్తాను.
వరిసేను పండిస్తాను.
ఆ వరిసేను పండించినాక ఎండాకాలం వస్తుంటప్పుడు నీళ్ళు ఇలా తక్కువైతే దీంట్లోకి పెడతారు.
దీంట్లో పెడతాం.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
సరే సరే.
ఇది రైతు వెంకటరెడ్డి గారు చెప్తా ఉన్నది. వాళ్ళ చిన్నతనం నుంచి, అంటే వాళ్ళ తాతల కాలం నుంచి వాళ్ళ వ్యవసాయ భూమి ఇది. అయితే ఈ భూమిలో పూర్తిగా ఒక బండ గుట్ట, రాతి గుట్ట వచ్చింది. ఈ రాతి గుట్టను మొదటి నుంచి కూడా వీళ్ళు ఇదేం మాకు పెద్ద ఉపయోగంగా లేదు, నిరుపయోగంగా ఉండేది అని అనుకునేవారంట. అప్పుడు అంటే ఇల్లు నిర్మించుకోవడానికి రాళ్ళు కొట్టుకొని తీసుకెళ్ళడం పూర్వకాలం నుంచి చాలామంది చేస్తుండేవాళ్ళు. ఆ విధంగా ఒకప్పుడు ఇది నేలపై నుంచే ఒక మనిషి ఎత్తు, అంటే నేను నిల్చున్న దానికంటే ఇంకా నా మీద 2 డబల్ ఉన్నంత ఎత్తులో బండ మాదిరిగా ఉండేది. సో తర్వాత ఇంటి నిర్మాణాల అవసరాల కోసం చుట్టుపక్కల ఊర్ల జనాలు కానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళు వీళ్ళు అందరూ ఈ బండలు కొట్టించుకోవడం, తీసుకెళ్ళడం ఇవన్నీ చేసేవాళ్ళు. అలా చేస్తున్న క్రమంలో ఈ మెల్లమెల్లగా కొంత ఎత్తు తగ్గింది, కొంత లోతు కూడా పెరిగింది. లోపలికి కూడా ఇప్పుడు ఒక 4 ఫీట్లు 5 ఫీట్లు లోపలికి ఉంది. మధ్యలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు అక్కడ చూడొచ్చు, వాళ్ళు చేపల వల కూడా తీసుకొని లోపలికి వెళ్తున్నారు. సో అట్లా పెరిగిన దాంట్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కన చుట్టన్నీ కూడా పొలాలు ఉన్నాయి. ఈ పొలాలన్నీ కూడా బోరు బావులతోటి నీళ్ళతోటి మేము వ్యవసాయం సాగు చేస్తున్నాం అనేది వాళ్ళు వరి చేలు పండిస్తున్నారు. చుట్టూ అంతా కూడా వరి పొలాల మధ్యన ఈ చేపల చెరువు ఉంది. అయితే దీంట్లోకి నీళ్ళు వచ్చి చేరుతున్నాయి. ఇంతకుముందు ఈ కట్ట లేకపోయినప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా ఈ కిందికి దిగువకుండా పొలాల మీదకి వెళ్ళిపోయేవి. ఎండాకాలం వస్తే పూర్తిగా చెరువు అంతా నీళ్లు నిలబడకపోయేవి అని చెప్తున్నారు. వర్షాకాలంలో వర్షాలు పడగానే నీళ్ళు వచ్చేవి, కొన్ని పొలాల మీద నుంచి పారుతున్న నీళ్ళు కూడా దీంట్లో పడేవని అంటున్నారు. ఇప్పుడు ఏం చేశారంటే ఒక 8 సంవత్సరాల క్రితం ఆ విధంగా కట్ట వేసి దీంట్లో చేపలు పెంచితే ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఆలోచన వచ్చి చేప పిల్లలు తీసుకొచ్చి ఇందులో పోయించారు. అప్పటి నుంచి ఇక ప్రతి సంవత్సరం వీళ్ళు ఇందులో చేపలు పోస్తున్నారు. రవ్వ, బొచ్చ ఇట్లాంటి చేపలు చెప్తూ ఉంటాం కదా, గ్యాస్ కట్టు, అదేవిధంగా కొర్రమీను కూడా వీళ్ళు వేసుకున్నారు. ఈ రకంగా అన్ని రకాల చేపలు వేసుకొని ప్రతి సంవత్సరం కూడా ఒక 50,000 రూపాయల వరకు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆ 50,000 రూపాయలు ఏంటంటే పిల్లలు తీసుకొచ్చుకొని, చేప పిల్లలు తీసుకొచ్చుకొని వేయించుకోవడానికి. సో ఆ చేప పిల్లలు వేయించుకున్న దాన్ని ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు సమీప గ్రామాల్లో చేపలు పట్టే నైపుణ్యం కలిగినటువంటి మనుషుల్ని తీసుకొచ్చుకొని వాళ్ళని ఒకరోజు కూలీ ఇచ్చి వాళ్ళతో పని చేయించుకొని ఆ చేపలన్నీ పట్టి ఈ చెరువు దగ్గరే అమ్ముకుంటున్నాం అనేది కూడా వారు చెప్తున్నారు. ఎట్లా అమ్ముతున్నారంటే చుట్టుపక్కల ఊర్లలో తెలిసే విధంగా చేస్తే చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది, ఇప్పుడు మన వెనకాల కూడా చూడొచ్చు, చాలామంది ఇంకా ఉన్నారు. ఇప్పటికి ఈ రోజు చేపలన్నీ పూర్తి అయిపోయాయి, అయినా కూడా ఇంకా కొంతమంది చేపలు ఉన్నాయని చెప్పేసి వస్తున్నారు. ఈ రోజుకైతే ఎక్కువ రాలేదని చెప్తున్నారు. 3 క్వింటాల వరకు మాత్రమే ఈరోజు చేపలు పట్టగలిగాము. టన్ను వరకు వస్తాయేమో అనుకున్నాము, తక్కువగా వచ్చాయని అంటున్నారు. ఎందుకంటే జనవరిలో పట్టేవాళ్ళంటే ఎప్పుడైనా, ఈసారి మాత్రం కొంచెం ఆలస్యంగా మార్చి పూర్తయిపోతుంది, ఈ ఎండాకాలంలో పడుతున్నారు. కానీ జూన్లో పడతారు మళ్ళీ ఒకసారి. సో ఇట్లా ప్రతి సంవత్సరం 2 సార్లు పడతాము. పర్వాలేదు, ఒక 1,20,000 రూపాయల వరకు అయితే ఆదాయం వస్తుంది. సుమారుగా ఇదంతా కూడా 2 ఎకరాలు ఉంది అనేది వారు చెప్తున్నారు. నీళ్ళు కూడా వీళ్ళకు పుష్కలంగా ఉన్నాయి, పక్కన బోర్లు ఉన్నాయి. ఈ నీళ్ళు ఎప్పుడైనా తగ్గినప్పుడు అవసరమైతే బోర్లు పెట్టి కూడా ఈ చెరువులోకి చేపలు ఉంటే ఒకవేళ నీళ్లు తగ్గితే అప్పుడు చేపల చెరువు అంతా నింపుకోవడానికి మోటార్లతో కూడా నీళ్లు పెట్టుకుంటామని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏదైనా ఒక సందర్భంలో తగ్గినప్పుడు చాలా వరకు అయితే వర్షాకాలంలో నీళ్లు వస్తాయి, ఆ నీళ్లు దాదాపుగా ఉంటాయి. నీళ్లు తగ్గినప్పుడు చేపలు పట్టిస్తుంటామని చెప్తున్నారు. మొన్నటి వరకు నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సీజన్లో పట్టలేదు, ఇప్పుడు ఎండాకాలంలో పట్టారు. మళ్ళీ జూన్లో అంటే మృగశిర కార్తె సందర్భంగా చేపలు పడతారు. అప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఎక్కువ ధర దొరుకుతుంది కాబట్టి ఆ సమయంలో పడతామని చెప్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా వ్యవసాయ భూముల్లో అంటే పట్టా భూముల్లో ఇట్లాంటి బండలు ఉంటే ఆ బండలు లోతు కొంచెం పెరిగినట్లయితే వాటిలో చేపలు పెంచుకోవడానికి అవకాశం ఉంది అనేది వారి అనుభవాన్ని బట్టి తెలుస్తుంది. వీళ్ళు కొంత చెరువు మట్టి తీసుకొచ్చుకొని కూడా ఈ చేపల చెరువు అంటే ఈ రాళ్ల మధ్యలో వేసుకున్నారు. ఎందుకంటే చేపలు పెరగాలంటే పూర్తిగా బండ మీదనే పెరగవు కాబట్టి దానికి ఆహారం కావాలంటే ఆ విధంగా వేస్తున్నారు. ఈ చేపలకు ఆహారంగా వీళ్ళు పచ్చిగడ్డి, ఎండుగడ్డి, అక్కడ చూస్తే మనం వరి గడ్డి అన్నీ కూడా కుప్పలు పెట్టుకున్నారు. ఆ కుప్పలను తీసి అప్పుడప్పుడు ఇట్లా వేసుకుంటామని చెప్తున్నారు. దాన్ని కాకుండా పచ్చిగడ్డి కూడా వేసుకుంటున్నారు. ఫీడ్కు చాలా ఖర్చు పెట్టి చాలామంది చేపలు పెంచుతుంటారు. ఎలాంటి దానాకు ఖర్చు పెట్టకుండా, అంటే ఎలాంటి ఫీడ్ తీసుకొచ్చి వేయకుండా కేవలం వీళ్ళకు దొరికే పచ్చిగడ్డి, ఎండుగడ్డి అంటే వీళ్ళ పొలంలోవే కట్టలు కట్టించుకొని కొంతవరకు వేసుకున్నారు. దానికి కొంత ఖర్చు అవుతుంది. సో అలా ఇది చేస్తున్నారు. వరి సాగు కంటే కూడా దీని మీదనే కొంత ఆదాయం బాగా వస్తుందని చెప్తున్నారు. కాకపోతే ఇది ఏమన్నా ఎక్కువ తక్కువ ఉండొచ్చు భూమి అనేది, ఎందుకంటే వీళ్ళు కొలత వేసుకున్నది కాదు, వాళ్ళ భూమిలోనే వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి సుమారుగా 2 ఎకరాలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. సో ఎక్కడైనా ఎవరైనా ఇంకా ఇలాంటి వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఉంటే రైతు బడికి సమాచారం అందజేసే ప్రయత్నం చేయండి. వాళ్ళ అనుభవాన్ని కూడా మీ అందరికీ వివరిస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.
నమస్తే.
అలాగే ఏం దెబ్బ దెబ్బ.
అలాగే.